జాతీయ స్థాయి నెట్బాల్ ఈవెంట్ ఈ సంవత్సరం డిసెంబర్లో జరగనుందని, ఆ ఈవెంట్ను తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలంటూ కూడా తాము రిక్వెస్ట్ పెట్టుకున్నామని, తమ రిక్వెస్ట్ను మన్నించి ఈవెంట్ను తెలంగాణ రాష్ట్రానికి వస్తుందని ఆశతో ఉన్నామని, నమ్మకంతో ఉన్నామని, తెలంగాణ రాష్ట్రంలో నెట్బాల్ క్రీడా రంగాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తున్నామని, ఇప్పటికే రాష్ట్రంలో ఎంతో మంది నైపుణ్యంతో కలిగిన క్రీడాకారులను తయారు చేశామని, చాలా ఈవెంట్లో పతకాలు సాధించడం జరిగిందని నెట్బాల్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు విక్రమ్ వెల్లడించారు. ఆదివారం మహబూబ్ నగర్ జిల్లా స్టేడియం క్రీడా మైదానంలో ఆయనతో ముఖాముఖిగా కలిసి ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విక్రమ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నెట్బాల్ క్రీడా రంగాన్ని పెంపొందించేందుకు మరింత మంది క్రీడాకారులను తయారు చేసేందుకు కృషి చేయడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్రంలో క్రీడలకు ఎంతో రాష్ట్ర ప్రభుత్వం సహకారం చేస్తుంది. అయితే ప్రస్తుతం మనము మహబూబ్ నగర్ జిల్లా స్టేడియం మైదానంలో ఉన్నాము. నెట్బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు విక్రమ్ ఇక్కడికి విచ్చేశారు. అయితే ఈ రాష్ట్రంలో నెట్బాల్ క్రీడా రంగం ఏ విధంగా నడుస్తుంది, ఈయన కొత్తగా అధ్యక్షుడైన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారనే అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మన మీరు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర నెట్బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినప్పటి నుండి, నియామకం జరిగినప్పటి నుండి, ఎన్నుకున్నప్పటి నుండి ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి స్పోర్ట్స్ నెట్బాల్ ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
సో తెలంగాణ తెలంగాణ ఫామ్ అయినప్పటి నుంచి మనకి ఫెడరేషన్ నుంచి అఫిలియేషన్ అనేది మన తెలంగాణ నెట్బాల్కి పొందడం జరిగింది. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి నేను అధ్యక్షునిగా ఉన్నాను. మళ్ళీ రీసెంట్గా కూడా మళ్ళీ అధ్యక్షునిగా ఎన్నికయ్యాను. అయితే మనకి రాష్ట్రంలో మూడు కేటగిరీలు, సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ కేటగిరీలో స్టేట్ ఛాంపియన్షిప్ అనేది మనం కంటిన్యూస్ ఎవ్రీ సంవత్సరం చేస్తూ వస్తున్నాము. ఇలానే నేషనల్లో కూడా మనం పార్టిసిపేట్ చేస్తున్నాము. మన తెలంగాణ టీం పార్టిసిపేట్ చేస్తుంది ఎవ్రీ ఇయర్. మన గత నాలుగు సంవత్సరాలలో తెలంగాణలో మనము ముప్పై మెడల్స్, ముప్పై నేషనల్స్లో ముప్పై మెడల్స్, అందులో మూడు గోల్డ్స్ ఉన్నాయి మనకి, గోల్డ్ మెడల్స్ కూడా వచ్చాయి. ఇది కాకుండా మనము ఇక్కడ ఇదే స్టేడియంలో మనం ఒక సీనియర్ నేషనల్ కూడా చేసాము, అందులో సిల్వర్ మెడల్ కూడా వచ్చింది మనకి. రాబోయే డిసెంబర్లో మళ్ళీ మనకి ఫెడరేషన్ సీనియర్ నేషనల్, ఇందులో మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి మెన్ అండ్ ఉమెన్ కలిపి యాభై ఆరు టీంలు పార్టిసిపేట్ చేస్తాయి. అది మనం క్రిస్మస్కి చేస్తున్నాము. గవర్నమెంట్ నుంచి మనకి చాలా మంచి సపోర్ట్ ఉంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మనం వాళ్ళకి ఇచ్చిన వెంటనే వాళ్ళ నుంచి మాకు ఫుల్ సపోర్ట్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఈ నేషనల్ గేమ్స్ ఎక్కడ జరుగుతాయి?
ఇది మనము హైదరాబాద్లో చేయడానికి మేము రిక్వెస్ట్ పెట్టాము. స్పోర్ట్స్ అథారిటీకి హైదరాబాద్లో రిక్వెస్ట్ పెట్టాము మేము. మనకి మండే ఆర్ ట్యూస్డేలో మనకి తెలిసిపోతుంది. మోస్ట్లీ హైదరాబాద్లోనే ఉంటుంది.
అంటే ఇప్పుడు డిసెంబర్లో జరిగే ఈ స్పోర్ట్ ఈ ఈవెంట్కు మన తెలంగాణ రాష్ట్రం నుండి ఎలాంటి సన్నద్ధం అవుతున్నారు?
మేము ఆల్రెడీ ప్రతి డిస్టిక్లో కమిటీలు అనేది ఫామ్ చేశాము. టోర్నమెంట్ కమిటీ కానీ, డిసిప్లిన్ కమిటీ, టెక్నికల్ కమిటీ అని ఫామ్ చేశాము. ఆల్రెడీ ఒక మీటింగ్ కూడా జరుపుకున్నాము. నెక్స్ట్ వీక్ మేము స్పోర్ట్స్ అథారిటీకి వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ లెటర్ సబ్మిట్ చేశాక ఫర్దర్గా మేము స్పోర్ట్స్ మినిస్టర్ గారిని, అలాగే మన రాష్ట్ర చైర్మన్ గారిని, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారిని కలిసి ఫర్దర్గా టోర్నమెంట్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు సొంత జిల్లా అనేది మహబూబ్ నగర్, ఇక్కడ ఎలాంటి ప్రత్యేకమైన, ఇప్పుడు ఎవరైనా సొంత జిల్లా పైన ఎంతోనంతనో ప్రేమనో అభిమానం ఉంటుంది. ఇక్కడ నెట్బాల్ క్రీడా క్రీడాకారులకు ఎలాంటి ప్రోత్సాహం చేస్తున్నారు? మీరు నెట్బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి.
ఇదే జిల్లా నుంచి నేను ఒక క్రీడాకారునిగా అండర్ థర్టీన్ నుంచి నా జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను రాష్ట్ర అధ్యక్షుడు కావడానికి ఇదే జిల్లా ఇదే జిల్లా నాకు ఒక రీజన్. అయితే నేను అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇంతవరకు ఒక యాభై మందికి మెడల్స్ అనేది మన నెట్బాల్ తరపున వాళ్ళు నేషనల్స్ ఆడారు, వాళ్ళకి మెడల్స్ వచ్చాయి. అలానే చాలామందికి ఉద్యోగం వచ్చింది అండ్ చాలామందికి వాళ్ళకి చదువుకునే కాలేజ్లో సీట్స్ కూడా రావడం జరిగింది.
ఇది జిల్లాలోని నెట్బాల్ క్రీడాకారులకు కూడా ఎంతో ప్రోత్సాహం అందించడం జరుగుతుందని చెప్పి మనకు నెట్బాల్లో తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు విక్రమ్ వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, మహబూబ్ నగర్.